పరవాడ పెదముసిడివాడ పంచాయతీ గ్రామ ఆరాధ్య దేవత శ్రీ శ్రీ పైడితల్లమ్మ అమ్మవారి పండుగ ఉత్సవ కమిటీ పల్ల అప్పారావు ఆధ్వర్యంలో తెల్లవారుజాము నుండే భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. అభిషేకాలు, కుంకుమ పూజలు, ప్రత్యేక పూజలు చేశారు. గ్రామ శతకం పట్టు నుండి అమ్మవారి ఊరేగింపు అత్యంత వైభవంగా సాగింది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో అమ్మవారిని దర్శించుకున్నారు. అమ్మవారి ఆలయంలో పూల అలంకరణతో చేశారు. పండుగ సందర్భంగా ఒడిస్సా నృత్య కళాకారులు చే దాండియా, తీన్మార్, మార్టేరు వారు సీన్లు, అమ్మవార్లు వేషధారణ ప్రేక్షకులని అలరించేలా పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. విశేషంగా విచ్చేసిన భక్తులకు ప్రసాద వితరణ చేశారు. పండుగ మహోత్సవంలో అధిక సంఖ్యలో చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమాలన్నీ గ్రామ పెద్దల కమిటీ వారి ఆధ్వర్యంలో నిర్వహించారు.
అలాగే ఈ Okay okay thank you thank you. జెండా ఒకసారి ఊపండి.
మరి ఈ కార్యక్రమాన్ని ఆగన పల్ల వెంకటనాయుడు గారు మరియు బల్లెడప్ప ఇద్దరి చేతుల మీదుగా.
ఆగు. అలాగే ఈ ప్రారంభోత్సవాన్ని ఎక్స్ ఎంపీటీ సభ్యులు పల్లా వెంకయ్యనాయుడు గారు, ఎక్స్ ఉప సర్పంచ్ బల్లె అప్పారావు కేబుల్ చేతుల మీదుగా గుర్రపు స్వారీ ప్రదర్శన ప్రారంభిస్తున్నాం. ఓకండి. Okay okay thank you thank you. First ride గా
భక్తుల యావన మందికి విజ్ఞప్తి, పిల్లలు దయచేసి గ్రౌండ్ లో పరిగెడుతుండ్రమ్మా. ఎవరు తీసుకొచ్చిన తల్లిదండ్రుల పిల్లలు పెట్టుకో.
బాబు గుర్రాలు మాత్రమే పరిగెట్టాలి, పిల్లలు ఎవరు పరిగెట్టకండి. ఎందుకంటే ఇది గుర్రాల కోసం తయారు చేసిన ట్రాక్. మరి మరి పిల్లలు మీరు పరిగెడితే మీ మధ్యలో గుర్రాలు వచ్చి పరిగెట్టారనుకో, ఒక్క షాట్ వేసిందంటే ఫుట్బాల్లో బయటకు వెళ్ళిపోతారు పిల్లలందరూ. కాబట్టి పిల్లలు
గుర్రం చాలా ప్రమాదం, ఇది
వస్తుందా
గుర్రం చాలా ప్రమాదం బాబు, దగ్గర చేసుకు తీసుకురావాలి
స్టార్ట్ చేసి ఈ యొక్క
బాబు. రెడీ అయినా అప్పగారు?
ready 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 ready
ఉన్నారండి బాబు. ఓకే, రెండు మూడు స్టార్ట్ అయిపోయింది గుర్రం, స్టార్ట్ అయిపోయింది.
super super super. Dhanimireddy Apparao గారు గుర్రం, ధనిమిరెడ్డి అప్పారావు గారు గుర్రం అమ్మా ఇది. సింహాద్రప్పని గుర్రం ఇది. ఖచ్చితంగా ఇది మంచి రైడ్ చేస్తుంది.
బాబు ఫస్ట్ రౌండ్ పూర్తి చేసేసుకుంటే వచ్చేసింది, అదిగో వచ్చేసింది, అదిగో వచ్చేసింది. లగల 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 లగల.
బాబు చాలా స్పీడ్గా వెళ్తుంది గుర్రం. అబ్బా కొత్త ధర్మిరెడ్డి అప్పారావు గారు గుర్రం. అబ్బా బాబా
ఓ బాబు పిల్లని తీసుకుని వచ్చావు.
ఇది ధర్మిరెడ్డి తీసేసి కబడ్డీ అప్పారావు గారు గుర్రం పని పెట్టుకుందాం అనుకుంటున్నాను, ఎందుకంటే చాలా వేగంగా పరిగెడుతుంది గుర్రం.
రెండో రౌండ్ కూడా రెండో రౌండ్ కూడా పూర్తి చేసుకుంటుంది. దగ్గరకు వచ్చిందండి.
చాలా స్పీడ్గా పూర్తి చేసింది.
రెండో రౌండ్ ధర్మిరెడ్డి అప్పారావు గారు గుర్రం రెండో రౌండ్ పూర్తి చేసుకుందండి. ప్రెసిడెంట్ అప్పారావు గారు లగాలమ్మా, రెండో పూర్తి చేసుకుందండి.
రెండో రౌండ్ రెండో రౌండ్ విజయవంతంగా పూర్తి చేసింది. మరి మూడు ఇంకా లాగాలి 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 లాగా తమ్ముడు లాగానే ఉంది. ఇంకా గుర్రంలో దమ్ముండదు ఉండదు.
లగాల లగాల.
నాకు తెలిసి రాయల్ స్టాగే
మూడో రౌండ్ వచ్చేసిందమ్మా, దగ్గరికి వచ్చేసింది మూడో రౌండ్.
రాయల్ స్టాగ్ నడుస్తుంది.
లగాలమ్మా లగాలమ్మా లగాల. అదిగో మూడో రౌండ్ వచ్చేసింది, మూడో రౌండ్ వచ్చేసింది.
అందరూ నిలిచే ఉన్నారు.
అబ్బా
లాగా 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 స్టాప్.
కుర్రాడు సేమ్ అదే రైటర్. నువ్వు రెడీగా ఉండు సునీల్. ప్రెసిడెంట్ గారు మీరు రెడీగా ఉండాలండి. అబ్బా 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 అబ్బా. ఏ బాబు ఎలా రండిరా, ఏ ఎక్కడ దగ్గర రండి హాయ్ మీరు. బాబు అదే రైటర్ అమ్మా, అదే రైటర్ తోలుతున్నాడు. ఇంకా కొద్ది రండి బాబు.
తమ్ముడు కొంచెం జాగ్రత్తగా చేయమ్మ, కంగారు లేదు.
ఏ ఇంకా రండి, ఇంకా రండి, ఇంకా ఎవరు రండి, ఇంకా ఎవరు రండి, ఇంకా ఎవరు రండి.
గుర్రంలో కస కనిపిస్తుంది.
ఒకటి రెండు. అబ్బా స్టార్ట్ అయిపోయిందండి గుర్రం, చాలా స్పీడ్ గా వెళ్తుంది. లగాలి కారణాలు లగాల. అబ్బా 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 అబ్బా, ఏం స్పీడ్ అంటే గుర్రం. అదే రైట్ అండి, ఆ కుర్రాడే, ఆ కుర్రాడే అట్టుగా పరిగెత్తద్దు, ఆ కుర్రాడేనండి.
కనిపిస్తుందండి.
అదిగో భైరవ.
ఒక్కొక్క
ఫస్ట్ రౌండ్ పూర్తి చేసిందండి. రెండో రౌండ్ వస్తుందండి గుర్రం, కారణాలు లగాలమ్మా. అలాగే ఈ యొక్క గుర్రపు పోటీల్లో మరి first, second, third, fourth, fifth winners మరి ఈరోజు స్టేజ్ వేళగా మన గ్రామ సర్పంచ్ అయినటువంటి పల్లా
మూడో ప్రైజ్. Okay, thank you thank you. Appalaraju గారు ప్రైజ్.